Hi friends, welcome to our channel. ఈరోజు మనకి ఆరోగ్యశ్రీ కార్డు సంబంధించి ఏమైనా తప్పులుంటే గిన ఎలా అప్డేట్ చేసుకోవాలి అంటే, తప్పులు అంటే మనకు సంబంధించినటువంటి మొబైల్ నెంబర్ కానీ, అడ్రస్ కానీ, రిలేషన్షిప్ కానీ, సో మన యొక్క అడ్రస్ కానీ లేకుంటే గిన ఏ విధంగా అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియోలో మీకు చెప్పడం అయితే జరుగుతుందండి. సో ముఖ్యంగా ఇక్కడ మనకి గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి డెస్టినేషన్ వరకు లాగిన్లో మనం చేసుకోవచ్చు, అలాగే సిటిజన్ లాగిన్లో కూడా చేసుకోవచ్చు. సో మనం లాగిన్ ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇక్కడ health and family welfare department అని చెప్పేసింది కదా. సో ఇక్కడ నుంచి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీకు నేను అప్డేట్ చేస్తే చూపిస్తాను, తర్వాత అప్డేట్ కాంది ఏ విధంగా ఉంటుందో మీకు చూపిస్తానండి. సో ఇక్కడ నేను హెల్త్ అండ్ ఫ్యామిలీ డిపార్ట్మెంట్ సంబంధించి వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అనేది క్లిక్ చేస్తున్నాను అండి. సో క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి త్రీ ఆప్షన్స్ అయితే వస్తాయి. కేవలం మనకి అప్డేట్ చేసుకోవడానికి మాత్రమే ఇవ్వడం జరిగింది. సో యాడింగ్ చేసుకోవడానికి కానీ అలాగే కొత్తగా అప్లై చేసుకోవడానికి అయితే ఇవ్వలేదండి. సో ఇచ్చిన వెంటనే మరొకసారి మీ ముందుకు వీడియోని తీసుకొస్తాను. సో కూటమి ప్రభుత్వం వచ్చినాకైతే ఇంక ఎటువంటి అప్డేట్ అయితే లేదు, ఓన్లీ డీటెయిల్స్ ఏమైనా తప్పు ఉంటే కానీ అప్డేట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి first option update doctor N T R Vaidya Seva card అని చెప్పేసింది కదా. సో అక్కడ మీరు అప్డేట్ చేసుకోవచ్చు. అలాగే చెక్ ఎన్టీఆర్ విద్యా సేవ కార్డు అని చెప్పేసింది కదా, అక్కడ నుంచి మీ యొక్క డీటెయిల్స్ అని తెలుసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి చెక్ స్టేటస్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మీ ఫ్యామిలీలో ఎంతమంది అయితే ఉన్నారో ఆరోగ్యశ్రీ కార్డులో ఆ డేటా అనేది మొత్తం మనకి రావడం జరుగుతుందండి. సో ఇక్కడ మనకి రెఫరెన్స్ ఐడి కానీ, అలాగే ఆరోగ్యశ్రీ నెంబర్ కానీ, సెక్యూరిటీ కానీ, అలాగే మన యొక్క నేమ్ కానీ, అలాగే ఆధార్ నెంబర్స్ కానీ, అలాగే రెఫరెన్స్ ఐడి నెంబర్ సంబంధించి కానీ, రిలేషన్షిప్ కానీ, అలాగే ఏజ్ కానీ, అలాగే మన యొక్క స్టేటస్ అనేది ఎలిజిబులా కాదని చెప్పేసి, అలాగే ఇక్కడ మనకి మన యొక్క డేట్ ఆఫ్ బర్త్ కూడా రావడం జరుగుతుంది. అలాగే మన యొక్క మొబైల్ నెంబర్ కూడా లింక్ అవ్వడం జరుగుతుంది. అలాగే మన యొక్క అడ్రస్ కూడా రావడం జరుగుతుంది. అంటే ఇది నేను అప్డేట్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను అనమాట. సో తర్వాత ఎలా అప్డేట్ చేయాలని ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇది అప్డేట్ చేసి అప్రూవ్ అనేది అనమాట మీకు ముందు చూపిస్తున్నది, అంటే క్లారిటీ కోసం అనేది మీకు చూపిస్తున్నాను. సో డీటెయిల్స్ అనేది మొత్తం మనకి ఇక్కడ ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. సో చూడండి, మన యొక్క డీటెయిల్స్ మొత్తం మన సచివాలయం అన్నీ రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి డేట్ ఆఫ్ బర్త్, అలాగే అప్లికేషన్ స్టేటస్ అనేది అప్రూవల్ అవడం జరిగింది. అంటే అలాగే మనకి ఇక్కడ ఒక ఒక్కరికి మాత్రమే మొబైల్ నెంబర్ లింక్ అనేది ఉన్నది. సో ఆరోగ్యశ్రీ కార్డుకి సో అందరికీ లింక్ చేయడం జరిగింది. సో మనకి ఇక్కడ మొబైల్ నెంబర్ లింక్ అవడం అనేది, అలాగే అడ్రస్ కూడా మనకి కరెక్ట్ అయినటువంటి అడ్రస్ అనేది రావడం అయితే జరిగిందండి. సో ఇప్పుడు ఈ విధంగా మనం అప్డేట్ చేసుకోవాలన్నమాట. డీటెయిల్స్ అంటే ఇట్లా ఈ విధంగా కరెక్ట్గా ఉండాలి మనకి. సో ఆరోగ్యశ్రీ సంబంధించి ఇప్పుడు మనము ఇక్కడ స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలంటే కేవలం సచివాలయంలో మాత్రమే చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంది. సో అప్డేట్ చేసుకోవాలంటే కనుక మనము సిటిజన్ లాగిన్లో కూడా అప్డేట్ చేసుకోవచ్చు. సో అప్డేట్ చేసుకోవాలంటే కావాల్సిన డాక్యుమెంటు అందరి యొక్క Aadhaar card xerox, application form, ఒక ఫ్యామిలీ ఫోటో అనేది అప్లోడ్ చేయాలండి అక్కడ. సో ఫ్యామిలీ ఫోటో అని అప్లోడ్ చేస్తే మనకి సెవెంటీ రూపీస్ అయితే చలానా చేస్తాం జరుగుతుంది. సో ఇక్కడ నేను మరొకటి చూపిస్తున్నాను మీకు ఇక్కడ. సో నేను మరొకసారి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి చెక్ చేస్తే ఇక్కడ చూడండి, మనకి సెక్రటరీ నేమ్ రాలేదు. అలాగే మనకి ఇక్కడ రిలేషన్షిప్ కూడా యాడ్ అవ్వలేదు అనమాట. సో మనకి ఎలిజిబుల్ అని చెప్పేసి రావడం జరిగింది. సో డీటెయిల్స్ అనేది మీకు చూపిస్తున్నాను ఇక్కడ ఏమేమి అప్డేట్ చేయాలనేది. సో ఒకసారి మళ్ళీ మనం అప్డేట్ చేసేటప్పుడు చూపిస్తాను మీకు.
సో వీళ్ళది నేను చెక్ చేయడం జరిగిందండి. సో వీళ్ళ డేట్ ఆఫ్ బర్త్ కానీ మొబైల్ నెంబర్ కానీ ఇక్కడ లింక్ లేదన్నమాట. అలాగే మనకి అప్లికేషన్ స్టేటస్ కూడా అప్రూవల్ లేదన్నమాట. అప్రూవల్ ఉంటేనే మనకి హాస్పిటల్లో ఏదైనా చేపి చెకప్ చేసుకోవాలన్నా కూడా ఆరోగ్యశ్రీ ద్వారా ఏమన్నా పొందాలన్నా కూడా మనకి ఇక్కడ స్టేటస్ అనేది అప్రూవల్ అయి ఉండాలి, అలాగే ఎలిజిబుల్ అయి ఉండాలన్నమాట స్టేటస్ అనేది. సో అడ్రస్ కూడా మనకి కరెక్ట్ అయినటువంటి అడ్రస్ అనేది లేదు. సో ఇప్పుడు మనము ఎలా అప్డేట్ చేయాలనేది ఇప్పుడు మనం చూద్దామండి. సో వీళ్ళకి అప్డేట్ అనేది లేదనమాట, డీటెయిల్స్ అనేది చాలా లేవు, డేట్ ఆఫ్ బర్త్ లేదు, రిలేషన్షిప్ కూడా లేదు, తప్పుగా ఉంది. సో మొత్తం అయితే మనం ఇప్పుడు చేంజ్ చేద్దాం. ఇక్కడ డీటెయిల్స్ చేంజ్ చేసిన తర్వాత మీకు చూపిస్తానండి. సో ఈ విధంగా మనకి ఆరోగ్యశ్రీ సంబంధించి ఏమైనా తప్పులు ఉంటే కనుక మీరు వాట్సాప్ ద్వారా కూడా, అంటే మనమిత్ర వాట్సాప్ ద్వారా కూడా మీరు చెక్ చేసుకొని మీరు సచివాలయంలో అప్డేట్ చేసుకోవచ్చు, లేదంటే సిటిజన్ లాగిన్ కూడా అప్డేట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను సచివాలయం లాగిన్ అయితే చేసి చూపిస్తానండి మీకు. అలాగే మీకు సిటిజన్ లాగిన్లో ఏ విధంగా చేసుకోవాలని చెప్పేసి మీరు కామెంట్లు అయితే చేయండి, నేను సిటిజన్ లాగిన్ కూడా మీకు చూపించడం జరుగుతుంది. సో సిటిజన్ లాగిన్ కూడా ఇదే ప్రాసెస్ అయితే ఉంటుందండి. సో ఏం డిఫరెంట్ అయితే ఏమి ఉండదు, సేమ్ ప్రాసెస్ అయితే ఉంటుంది. సో ఒకవేళ మీకు కావాలి అనుకున్న వాళ్ళు సిటిజన్ లాగిన్లో చేయండి అని చెప్పేసి కామెంట్ చేయండి, నేను చేసి మీకు వీడియో అనే రూపంలో తెలియజేయడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడు నేను డీటెయిల్స్ అనేది అప్డేట్ చేస్తున్నానండి. సో మనకి డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ కార్డు అనేది ఇక్కడ నేను ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేసి మీకు డీటెయిల్స్ అనేది బేసిక్ డీటెయిల్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే అప్లికేషన్ ఫామ్ కూడా మనం ఫిలప్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా అయితే మనము డీటెయిల్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుందండి. మనం ఏదైతే రేషన్ కార్డుకి అప్లై చేస్తామో అదే విధంగా డీటెయిల్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో నేను డీటెయిల్స్ అనేది మొత్తం ఇచ్చి ఇక్కడ మీకు చూపిస్తాను. సో వీళ్ళకి ఏమేమి అప్డేట్ చేయాలని చెప్పేసి కూడా మీకు చూపిస్తానండి. సో క్వాలిఫికేషన్ కానీ, అలాగే మ్యారేజ్ స్టేటస్ కానీ, అలాగే మొబైల్ నెంబర్ కానీ మనం ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సో మొబైల్ నెంబర్ అయితే కంపల్సరీ ఇవ్వాల్సి ఉంటుందండి. ఎందుకంటే మనం ఏదైనా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మొబైల్ నెంబర్ లింక్ లేకుంటే కనుక మీకు ఈ ప్రాసెస్ అనేది వర్క్ అవ్వదు అనమాట. అప్రూవల్ కానీ మనకు ఓటీపీ అయితే అడుగుతారు హాస్పిటల్లో. సో కంపల్సరీ ఏమైనా తప్పులు ఉన్నాయో చెక్ చేసుకుని ఒకసారి అయితే అప్డేట్ చేసుకోండి మీరు. సో నేను డీటెయిల్స్ అని ఇచ్చిన తర్వాత ఇక్కడ మన యొక్క అడ్రస్ అయితే అడుగుతుందండి. సో ఏ సచివాలయంలో మీరు చేస్తున్నారని చెప్పేసి అడుగుతుంది. సో ఇక్కడ డీటెయిల్స్ అనేది మనం సెర్చ్ చేస్తున్నాము. సో అలాగే ఖచ్చితంగా ఈ ప్రాసెస్ చేసుకోవాలంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలండి. సో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకుంటే కనుక ఈ డీటెయిల్స్ అనేది మీకు ఓపెన్ కావు. సో డీటెయిల్స్ అనేది ఓపెన్ కావాలంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటే మాత్రమే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో నేను కంటిన్యూ మీద క్లిక్ చేస్తున్నాను అండి. సో కంటిన్యూ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి అప్లికేషన్ ఫామ్ అనేది ముందుకు వెళ్ళాలంటే మనకి ఆరోగ్యశ్రీ నెంబర్ అయితే ఉండి ఉండాలి. సో ఆరోగ్యశ్రీ నెంబర్ లేని వాళ్ళు ఏ విధంగా తెలుసుకోవాలి, ఎలా తెలుసుకోవాలని చెప్పేసి మనమిత్ర వాట్సాప్ ద్వారా కూడా నేను చేయడం అయితే జరిగింది. ఒకసారి అయితే చెక్ చేసుకోండి. సో సిటిజన్ లాగిన్లో ఆరోగ్యశ్రీ నెంబర్ తెలుసుకోవడానికి అవకాశం అయితే లేదు, ఓన్లీ సచివాలయం లాగిన్లో మాత్రమే తెలుసుకోవడానికి అవకాశం ఉంది. సో నేను ఇక్కడ వీళ్ళ యొక్క ఆరోగ్యశ్రీ కార్డు నెంబర్ అనేది తెలియదు. సో ఆధార్ నెంబర్ ద్వారా ఆరోగ్యశ్రీ కార్డు నెంబర్ అనేది తెలుసుకోవచ్చు అనమాట. సో మరొకసారి నేను చెక్ ఆరోగ్యశ్రీ కార్డ్ స్టేటస్ అని చెప్పేసి క్లిక్ చేస్తున్నాను అండి. క్లిక్ చేసి వారి యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి స్టేటస్ మీద క్లిక్ చేసిన వెంటనే వాళ్ళ యొక్క ఫ్యామిలీ డీటెయిల్స్ మొత్తం మనకి రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి ఆరోగ్యశ్రీ నెంబర్ అనేది యూహెచ్ఐడి అని చెప్పేసి ఉంటుంది. ఆ ఆరోగ్యశ్రీ నెంబర్ అనేది నేను కాపీ చేస్తున్నానండి. సో కాపీ చేసి ఇప్పుడు మనకి ఇక్కడ అప్లికేషన్ ఫామ్ అనేది ముందుకు వెళ్ళాలంటే ఖచ్చితంగా ఈ ఆరోగ్యశ్రీ నెంబర్ అనేది ఉండాలన్నమాట. సో ఖచ్చితంగా మీరు ఆరోగ్యశ్రీ నెంబర్ తీసుకుని వెళ్ళాలి. అలాగే ఆరోగ్యశ్రీ కార్డు సంబంధించి జిరాక్స్ కూడా తీసుకుని వెళ్ళాలి. ఫ్యామిలీలో ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకుని వెళ్ళాలి. సో నేను ఇక్కడ పేస్ట్ చేసి గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసిన వెంటనే మన యొక్క హౌస్ హోల్డ్ డేటాలో ఏ విధంగా అయితే ఉంటుందో ఫ్యామిలీ డీటెయిల్స్ అదే విధంగా రావడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ మనకి నేమ్స్ అనేది ఇంగ్లీష్లో రావడం జరిగింది, తెలుగులో అయితే లేదు. అలాగే మనకి జెండరు తప్పుగా ఉంది. అలాగే ఇక్కడ రిలేషన్ కూడా తప్పుగా ఉందన్నమాట. జెండర్ కూడా మీరు చేంజ్ చేసుకోవచ్చు తప్పు ఉంటే. సో నేను రిలేషన్ చేంజ్ చేస్తున్నానండి. సో రిలేషన్ అనేది లేదనమాట, ఇక్కడ ఓన్లీ సెల్ఫ్ మాత్రమే ఉంది. మిగతా త్రీ మెంబర్స్కి అనేది రిలేషన్ అనేది లేదు. సో వాళ్ళకి కరెక్ట్ అయినటువంటి రిలేషన్ అనేది సెలెక్ట్ చేస్తున్నాను. సో ఈ విధంగా మీకు రిలేషన్ తప్పున్నా కూడా మీకు హాస్పిటల్లో అప్రూవ్ అవడానికి కొద్దిగా ఇబ్బంది అయితే అవుతుందన్నమాట. సో ఒక డేట్ ఆఫ్ బర్త్ ఏమైనా తప్పున్నా కూడా ఇక్కడ మీకు ఆటోమేటిక్గా అప్డేట్ అవ్వడం జరుగుతుంది. సో ఏజ్ ఏమైనా తప్పున్నా కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ చూడండి, మనకి మొబైల్ నెంబర్ అనేది మనకి ఇక్కడ ఫోర్ మెంబర్స్ ఉంటే టూ మెంబర్స్కి మాత్రమే లింక్ అవ్వడం జరిగింది. సో రేపొద్దున ఏదైనా జరిగినప్పుడు మనకి అందరికీ చెక్ చేయడం జరుగుతుంది. సో మొబైల్ నెంబర్ లింక్ లేకుంటే ప్రాబ్లం అవుతుంది అనమాట. సో నేను ఇక్కడ మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తున్నాను. So remaining persons two members ఎవరైతే ఉన్నారో వారికి మళ్ళీ నేను ఇక్కడ మొబైల్ నెంబర్ అనేది యాడ్ చేస్తున్నాను అనమాట. సో వీటి యొక్క చలాన్ వచ్చేసి సెవెంటీ రూపీస్ అయితే ఉంటుందండి. సో ఒకసారి మీరు సిటిజన్ లాగిన్లో చేయాలనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకసారి ఇదే ప్రాసెస్ చేసుకోండి. మీకు ఒకవేళ తెలియకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి, మెసేజ్ చేయండి, నేను చేస్తాను. సో ఇక్కడ మనకి ఫ్యామిలీ డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. అంటే ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా సిక్స్టీ వ్యాలీకి సంబంధించి గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారా అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఇక్కడ ఎవరు లేరు, నో అని చెప్పేసి రావడం జరుగుతుంది. అలాగే మనకి ఇక్కడ ఫ్యామిలీ ఇన్కమ్ అనేది మనకి ఎంత ఇయర్కి ఎంత ఉందని చెప్పేసి ఇవ్వాలి. సో ఇక్కడ మనకి మినిమము వన్ ల్యాక్ అనే వేయచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. సో వీళ్ళకి ఎనభై వేలు అయితే వేయడం జరిగింది. అలాగే ఇక్కడ మనకి ఫ్యామిలీ సంబంధించి ల్యాండ్ ఏమన్నా ఉందా అని చెప్పేసి అడుగుతుంది. సో ల్యాండ్ ఉంటే కనుక ఆటోమేటిక్గా ఇక్కడ మనకి ఫ్యామిలీ టోటల్ ల్యాండ్ అయితే రెండు ఎకరాలు తొంభై నాలుగు సెంట్లు అయితే రావడం జరిగిందండి. అలాగే అర్బన్ ప్రాపర్టీ ఏమన్నా ఉందా అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఆటోమేటిక్గా మనకి స్కీమ్ ఎలిజిబిలిటీలో ఏ విధంగా సిస్టమ్ బ్యాలెన్స్ సంబంధించిన ఆధార్ కార్డు కట్టిన వెంటనే మన యొక్క అర్బన్ ప్రాపర్టీ ఉన్నా లేకుంటే ఏమున్నా మనకి ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో అలాగే ఇక్కడ మనకి ఆ ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారని చెప్పేసి చూపించడం జరుగుతుందండి. సో మనకి ఆ ఫోర్ వీలర్ ఉందా ఏమన్నా చెప్పేసి మొత్తం మనకి ఇక్కడ చూపించడం అయితే జరుగుతుంది. సో ఫోర్ వీలర్ ఉందా లేదని చెప్పేసి, సో ఏం లేదు కాబట్టి ఇక్కడ మనకి ఫోటో అనేది అప్లోడ్ చేయాలి. అలాగే ఆధార్ కార్డు అనేది ఇక్కడ అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసి షో పేమెంట్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకి పేమెంట్ అయినా అవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా మీరు అప్డేట్ చేసుకోండి. ఇదండి video update. Thank you so much. జై హింద్.